Praise the Lord. అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఆ, దేవుడి కృప వలన అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే నేను క్రొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేశానండి. ఆ, ఇది ఎందుకు స్టార్ట్ చేశానన్నది మీ అందరితో పంచుకుంటాను. ఆ, మొదటిగా ఆ, నా మనవిని అంగీకరించి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన గాక. ఆ, అలాగే ఆ, ఈరోజు ఆ, ఎందుకు YouTube ఛానల్ అనేది నేను స్టార్ట్ చేశానో ఆ, మీ మీతో చెప్తానండి. ఆ, ఇంతవరకు దేవుడి నుంచి మనం చాలా ఆ, కార్యాలు పొందుకున్నాం. ఆయన ప్రేమను తెలుసుకున్నాను నేను. ఆ, ఆయన కృప వలన, దయ వలనే కేవలం నేను ఇలా సజీవంగా ఆ, మీ ఎదుటికి రావడానికి ఆ, కృప చూపాడు ఆయనే. ఆ, నేను తెలుసుకున్న నా యేసయ్యను, ఆయన ప్రేమను మీ అందరికీ తెలియపరచాలని నా ఈ చిన్న ప్రయత్నం. ఆ, దీనికి మీ అందరూ కూడా ఆ, సహకారులుగా ఉన్నందుకే కృతజ్ఞత స్తోత్రాలు యేసయ్యకి మీకు వందనాలండి. ఉమ్, అలాగే యేసయ్య ఎంత ప్రేమ స్వరూపం మనందరికీ తెలుసు. అంత ప్రేమించాడు కాబట్టే ఆయన మనలను తన స్వరూపంలో చేశాడు. అలాగే పాపంలో పడి ఉన్న మనల్ని నరకానికి పోవటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయనే ఆ, మనిషిగా వచ్చాడు. మనం సిలువలో మరణించవలసి ఉండగా మనకి బదులుగా ఆయనే సిలువలో మరణం ఆ, పొందాడు. కాబట్టి ఆ, ఆయన ప్రేమ గురించి తెలుసుకునే ప్రయత్నం, అందరికీ తెలియజేసే ఏ, ప్రయత్నం, అందుకని ఛానల్ పెట్టడం జరిగింది. ఆ, దయచేసి ప్రతి ఒక్కరూ ఆ, వినండి, గ్రహించండి. దేవుని నామానికి మహిమకరంగా ఆ, ఇంకా అనేకుల యొక్క సాక్ష్యాలు, అనేకుల యొక్క పాడి దేవుణ్ణి స్తుతించేది ప్రతిదీ పెట్టడం జరుగుతుంది. ఆ, మీరందరూ ఆసక్తిగా వినండి, ఆ, దేవుని దీవెనలు పొందుకోనండి. ఈ కొత్తగా పెట్టాం కాబట్టి దయచేసి విన్నవారు సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా వినండి. ఆ, దేవుని నామ మహిమార్థం ఆ, దేవుణ్ణి ప్రకటించాలి అనే ఉద్దేశంతో పెట్టిన ఈ ఛానల్ను తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇట్లు మీ సహోదరి Ratna Vijayasri. Praise the Lord.